అందరికీ నమస్కారం. ఈరోజు మనం రథసప్తమి విశిష్టతను గురించి తెలుసుకుందాం. పండుగలు మన సంస్కృతి సంప్రదాయాలకు చిహ్నాలు. మనం జరుపుకునే ప్రతి పండుగ వెనుక ఓ అంతరార్థం ఉంది. అలాగే రథసప్తమి పండుగ జరుపుకోవడం వెనుక కూడా ఓ పరమార్థం ఉంది. రథసప్తమి పండుగ ప్రధానంగా సూర్యుని ఆరాధించే పండుగ. మాఘశుద్ధ సప్తమి రోజున జరుపుకునే ఈ పండుగ ఎలా జరుపుకోవాలి, ఈ పండుగ జరుపుకోవటం వలన ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందామా? సూర్యుని ఆరాధనకు సప్తమి తిథి ఆదివారం విశేషమైనది. అలాగే maghamasam లో వచ్చే శుద్ధ సప్తమిని మనం రథసప్తమిగా జరుపుకుంటున్నాం. మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణంతో సమానం. ఆ రోజున అరుణోదయ వేళ చేసిన స్నాన జప అర్ఘ్య ప్రదాన తర్పణ దానాదులన్నీ అనేక కోట్ల రెట్ల పుణ్యఫలమును ఆయురారోగ్య సంపదలను ఇస్తాయని శాస్త్రవచనం. సూర్య భగవానుడి రథానికి 7 గుర్రాలు ఉంటాయంట. అందుకే రథసప్తమి రోజున వేకువనే నిద్రలేచి సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం అని ఆ సూర్యనారాయణమూర్తిని ఆరాధిస్తూ 7 జిల్లేడు ఆకులను శిరస్సుపై ఉంచుకొని అభ్యంగన స్నానం చేయాలి. సూర్యునికి అర్కపత్రం అంటే ప్రీతి. అంతేకాదు, 7 జిల్లేడు ఆకులు సప్తాశ్వములకు చిహ్నం మాత్రమే కాక 7 జన్మలలో చేసిన పాపములను, 7 రకములైన వ్యాధులను నశింపజేస్తాయి. అందుకే రథసప్తమి రోజున చేసే ఈ స్నానం అత్యంత ప్రభావవంతమైనది. అటు తర్వాత ఆవు పాలతో సూర్యునికి ఇష్టమైన పరమాన్నం తయారు చేయాలి. అనంతరం సూర్యుడు కనిపించే ప్రదేశంలో అంటే మేడపైన కానీ పెరట్లో కానీ రథం ముగ్గు వేసి ఆ ముగ్గు మధ్యలో సూర్యభగవానుని ప్రతిమ ఉంచి కానీ లేదా సాక్షాత్తు ఆ ప్రత్యక్ష దైవమైన సూర్యుని ఆవాహనం చేసి కానీ పూజించాలి. అనంతరం చిక్కుడు కాయలతో రథం తయారు చేసి చిక్కుడు ఆకులతో తయారు చేసిన పరమాన్నాన్ని సూర్యునకు నివేదించాలి. అనంతరం ఆదిత్య హృదయ పారాయణం, సూర్యాష్టకం వంటివి చదువుకుంటే మంచిది. రథసప్తమి రోజున మరో ముఖ్యమైన విశేషం ఏమిటంటే, ఈ రోజున తిరుమల వెంకన్నకు తెల్లవారుజాము మొదలుకొని బ్రహ్మోత్సవాలలో జరిగే అన్ని వాహన సేవలు ఎంతో వేడుకగా జరుపుతారు. బ్రహ్మాండ నాయకుని ఈ ఉత్సవాల వైభవం అపూర్వం, అనిర్వచనీయం. ఆరోగ్యం భాస్కరాదిత్యే అని అన్నట్లు సూర్యుని ఆరాధించడం వలన రోగబాధలు పోయి సంపూర్ణ ఆరోగ్యం సొంతమవుతుంది. అందుకే ఈ రథసప్తమి రోజున మనందరం సూర్యుని ఆరాధిద్దాం, చక్కని ఆరోగ్యాన్ని పొందుదాం. ఎంతైనా ఆరోగ్యమే మహాభాగ్యం కదండి.